కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ముదిరాజ్ అంటే గుర్తుకొచ్చే కాసాని జ్ఞానేశ్వర్ గారిని, అన్నా మీరు ఎలాగైనా రావాలి మీటింగ్కు, ముదిరాజులు అంటే గుర్తుకొచ్చే ఈటల రాజేందర్ గారిని, ముదిరాజులు అంటే గుర్తుకొచ్చే బండ ప్రకాష్ గారిని, ముదిరాజులు అంటే గుర్తుకొచ్చే వాకడి శ్రీహరి గారిని, అందరినీ ఏకం చేస్తూ ముదిరాజుల కోసం పాటుపడుతున్న నీలం మధు ముదిరాజు గారిని, ఇలా రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరినీ కూడా కార్పొరేషన్ చైర్మన్ గారు ఒక మెట్టు తగ్గి ఈ జాతికి, ఈ జాతి బిడ్డలకు ఈ ప్రభుత్వం చేస్తున్న అనేక రకమైన సంక్షేమ పథకాలతో పాటు ఈ జాతి ఎదుగుదల కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఆ కార్పొరేషన్ ఆ కార్పొరేషన్ ద్వారా ఈ జాతికి మేలు జరగాలి, ఈ బిడ్డలకు మేలు జరగాలి. అటు ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవాళ రాజకీయ పరంగా కావచ్చు, ఈ గొప్ప నిర్ణయం తీసుకున్న నా ముదిరాజు సంఘాలు, సహకరించిన సంఘాలన్నిటికీ, నా పెద్ద నాయకులందరికీ, ముఖ్యంగా గౌరవ చైర్మన్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నందుకు వారికి నా ప్రత్యేకంగా వారికి పాదాభివందనాలు పాదాభివందనాలు తెలుస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా ముదిరాజు సోదరులారా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ఇంతకుముందే సోదరులు చెప్పినట్టుగా పిలిస్తే కాదు తెలిస్తే రావాలి, తెలిస్తే మనం విజయవంతం చేయాలనే నినాదంతో రవీంద్ర భారతికి వచ్చి మీరు సన్మానం చేసుకొని, మీకు సన్మానం కాదు ఇది, మన జాతిలో ఉన్న అగ్ర నాయకులను కూడా మీరు రావడంతో వారిని మీరు గౌరవించినట్టు అవుతుంది. ఆ నాయకులు కూడా మీకు శాలువా కప్పి సత్కరించి మిమ్మల్ని కూడా గౌరవించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున వచ్చి ఏ ఒక్క సర్పంచ్ కూడా అయ్యో నాకు ఫోన్ రాలేదేమని చింతించకుండా, దాదాపుగా చైర్మన్ గారు అందరితో మాట్లాడడం జరిగింది. ఒకరిద్దరు అక్కడక్కడ ఏదైనా ఫోన్లు కలవకనో, లేకపోతే నెంబర్లో తప్పుండో, లేకపోతే ఆ సమయంలో ఫోన్ లేపకపోవడం వల్ల ఒకరిద్దరికి ఫోన్లు రాకపోతే కూడా ఎవరు చింతించకుండా ఆ సర్పంచ్, ఆ ఉప సర్పంచ్, మన వార్డు మెంబర్లు కూడా ఎవరెవరు గెలిచిర్రో తానే సాన్యమై తానే లీడర్ అయి వాళ్ళందరినీ తీసుకొచ్చి మన అగ్రనాయకుల గౌరవాన్ని కాపాడుతూ మీరు కూడా సత్కారం చేసుకొని గొప్ప గౌరవం పొందాలని చెప్పి ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ద్వారా తెలంగాణ ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా వచ్చి విజయవంతం చేస్తారని విజ్ఞప్తి చేస్తూ మరోసారి అవకాశం ఇచ్చిన అధ్యక్షత వహిస్తున్న సోదరుడు అల్లూరు జగన్ గారికి, స్టేజ్ పై ఉన్న మిగతా సోదరులందరికీ, మా కార్పొరేషన్ చైర్మన్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
మన రంగారెడ్డి జిల్లా మత్స్యశాఖ సమన్వయకర్త ఒక నిమిషం.
మీడియా మిత్రులకు నమస్కారం. ముందుగా తెలంగాణ ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్ర జ్ఞానేశ్వరన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించబోయే తెలంగాణ సర్పంచుల సన్మానానికి తెలంగాణలో ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు అందరూ వచ్చి సన్మాన కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పాత్రికేయ మిత్రులు, ఒక ఐదు నిమిషాలలో ఈ కార్యక్రమం క్లోజ్ అవుతుంది కాబట్టి పెద్దలు జేఏసీ అన్న గులపల్లి సీనన్న గారు మాట్లాడే ముందు పెద్దలు అన్న బుర్ర జ్ఞానేశ్వర అన్న గారి ఆధ్వర్యంలో ముప్పయో తారీఖు మంగళవారం రోజు ఉదయం పదకొండు గంటలకు సోమాజిగూడ మన రవీంద్ర భారతిలో తలపెట్టబోయేటటువంటి సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఈ సన్మానము అనేది గతంలో భారత రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. నీ కోసం కానీ నీ కుటుంబం కోసం కానీ జీవిస్తే అది నీ లోపలనే నిక్షిప్తమైపోతావు. ఈ జాతి కోసమో ఈ సమాజం కోసమో జీవిస్తే చరిత్రను సృష్టిస్తామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. నేను పాత్రికేయ మిత్రులు కూడా తెలుసు, చాలా సందర్భాలలో కూడా ముదిరాజు సమావేశాలకు అనేక సందర్భాల్లో కూడా ఇక్కడ పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. మేము అడుగుతున్నాం ఏంటంటే, ఈ రాష్ట్రంలో సాయుధ రైతాంగ పోరాటం నుండి ములికి ఉద్యమం నుండి తెలంగాణ ఉద్యమం వరకు అనేక ఉద్యమాలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం ఈ రాష్ట్రంలో ముదిరాలం కాబట్టి ఈ వంట వార్పు కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకులు కానీ, బహిరంగ సభలు కానీ ఏ జిల్లాలో ఎక్కడ పెట్టినా ఈరోజు గ్రామాలలో చింత చెట్టు లేని ఊరు లేదు, ముదిరాజు లేని కడప లేదు అని చెప్పి పెద్దలు చెప్పడం జరిగింది. ఇలా ఏ గ్రామంలో పోయినా హనుమన్ల కూడా ఎట్లుంటుందో ఒక ముదిరాజు ఇల్లు ఉంటుంది. కొన్ని గ్రామాలలో ఇలా మహబూబ్నగర్ కానీ, జడ్చర్ల కానీ, ఇలా నారాయణపేట కానీ, మక్తల్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, మెదక్ కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ నువ్వు ఎక్కడ పో అత్యధిక జనాభా ఉన్నటువంటి రాష్ట్రంలో ఏకైక కులము అని అంటే అది ముదిరాజు కులం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మా ముదిరాజు బంధువులందరూ కూడా నేను చెప్తా ఉన్నా. ఇలా బుర్ర బుర్ర జ్ఞానేశ్వరన్న గారికి ఒక కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన తర్వాత అన్నగారు అనేక మంది కుల సంఘంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరితోని చర్చించి అందరితోని చాలా సందర్భాల్లో కానీ అడ్వకేట్లతో గాను, జర్నలిస్టులతో కానీ, అదేవిధంగా కుల సంఘ నాయకులతో కానీ వారి ఇంటికి వెళ్ళి భోజనం చేసి వారితో మాట్లాడి ఈ జాతికి ఏదైనా ఒకటి చేయాలన్నా ఈరోజు సర్పంచ్లకు మనము సన్మానం ఇచ్చేది ఎందుకు అని అంటే రేపు భవిష్యత్తులో రాబోయేటటువంటి రోజుల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, కార్పొరేషన్లు కానీ, నామినేట్ పదవులలో కూడా దామాషా ప్రకారం ఈరోజు ముదిరాజులు పెద్ద ఎత్తున ఉండాలంటే మనము గెలిచినటువంటి సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు అందరూ కూడా మనం గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉన్నది అని చెప్పి జ్ఞానేశ్వర అన్న గారు కంకణబద్దులై ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పదకొండు వేల గ్రామ పంచాయతీలలో ఇలా ట్రైబల్స్, సెమీ ట్రైబల్స్ పోయిన తర్వాత ఇలా ఎనిమిది వేల ఐదు వందల గ్రామ పంచాయతీలలో ముదిరాజులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సుమారు పదహారు వందల మంది ఈరోజు ముదిరాజు సర్పంచులు గెలవడం జరిగింది. ఇలా డిప్యూటీ సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ చాలా మంది కూడా ఈరోజు మా ముదిరాజు బిడ్డలు ఒక్కొక్క ఊర్లలో ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు తలపడి, ఇద్దరిద్దరు తలపడి ఈరోజు గెలుచుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో నేను చెప్తా ఉన్నా ముదిరాజు బంధువులారా, సర్పంచులారా, ఉప సర్పంచులారా, నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి కులం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉన్నదంటే అది ముదిరాజు కులమే. అది సమాజంలో అందరికీ తెలుసు. ఈరోజు గౌడుని కానీ, యాదవుని కానీ, పద్మశాలిని కానీ, నువ్వు ఏ కులం ఉన్నటువంటి నాయకుడైనా సరే అందరితో మైనార్టీలతో కూడా చేదోడు వాదోడుగా ఉండి అన్న, మామ, బావ, అక్క అని చెప్పి ఆప్యాయంగా పిలిచేటటువంటి కులం ఈ రాష్ట్రంలో అది ఒక ముదిరాజు కులమైన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. బంధువులు, కుల బంధువులు కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ జాతి మనకి ఏమిచ్చింది అంటే ఈ జాతి మనకు జన్మనిచ్చింది. ఈ జాతి రుణం తీర్చుకోవాలంటే మనం అందరం కూడా ఈ జాతికి ఏదో ఒకటి చేయాలని ఒక సంకల్పంతో పెద్దలు బుర్ర జ్ఞానేశ్వరన్న గారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరగబోయేటటువంటి సన్మాన కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి మనందరూ కూడా వచ్చి సత్కారం స్వీకరించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా, పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చివరిగా ఈ కార్యక్రమ సమన్వయకర్త అన్న జేఏసీ కన్వీనర్ డాక్టర్ గుల్లపల్లి సీనన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. సభాధ్యక్షులు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో డిసెంబర్ ముప్పైన రవీంద్ర భారతిలో జరిగేటటువంటి ఒక ముదిరాజుల పండుగ. ఆ ముదిరాజుల పండుగ అనేది మేము ఏదో గెలిచినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు చేసేటటువంటి సన్మానమే కాదు. అది అది వారి యొక్క విజయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు నలభై లక్షల మంది ముదిరాజులు పంచుకొని చేసుకునేటటువంటి ఒక వేదికగా దాన్ని మేము అభివర్ణిస్తా ఉన్నాం. ఆ యొక్క బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి గౌరవ ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి ఖచ్చితంగా చరిత్రలో లిఖించేటటువంటి ఒక రోజుగా అది నిలిచిపోతుందంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా, కులంలో ఉన్నటువంటి వివిధ సంఘాలకు అతీతంగా ఉన్నటువంటి మహా నాయకులందరూ కూడా హాజరు కాబోతా ఉన్నారు. హాజరు కావడమే కాకుండా వారు వారి వారి పదవులకు కూడా డిసెంబర్ ముప్పై తారీఖున వారు సెలవు కూడా పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి ముదిరాజు గారు పూర్తిగా తన యొక్క సమయాన్ని ముప్పయో తారీఖున పూర్తిగా ఆ సన్మాన సభకే కేటాయించడం అంటే వారికి వారి యొక్క నిబద్ధతను మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈటల రాజేందర్ గారు కానీ, బండ ప్రకాష్ గారు కానీ, నీలం మధు గారు కానీ, అందరూ నాయకులందరూ కూడా వారి వారి యొక్క వారి వారి యొక్క పనికి సెలవు పెట్టి మొత్తం రోజంతా కూడా మనతోనే వాళ్ళు గడపబోతా ఉన్నారు. కాబట్టి ఇది చరిత్రలో లిఖించబడేటటువంటి రోజు. మనకు మా ముదిరాజులు అంటేనే ఒక పేరుగాంచినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారు కూడా ఈ సభకు గౌరవంగా చాలా భీకరంగా హాజరు కాబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ముదిరాజు బంధువులారా అందరూ కూడా మన యొక్క సంఘటిత శక్తిని అసెంబ్లీ ముందు రవీంద్ర భారతిలో ఈ యొక్క రాష్ట్రానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇది ఒక వేడుకగా, ఇది ఒక పండగగా, ఇది ఒక బాధ్యతగా మీరందరూ కూడా దీన్ని తీసుకొని ఇది మీకు ఒక మీకు ఇచ్చినటువంటి బాధ్యత. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఈ ఒక్క రోజును మాత్రం ఈ ముదిరాజులకు ఖచ్చితంగా కేటాయించాలని కోరుకుంటూ నమస్కరిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా రాష్ట్ర చైర్మన్ బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజు గారికి మేము పూర్తిగా రుణపడి ఉంటాం. ఎందుకంటే వారు ఒక్కరే కంకణం కట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క పదవి పూర్తి కాలం అయ్యేంత వరకు ముదిరాజులను ఏకతాటిపై నిలిచేటటువంటి బాధ్యతే అది నా యొక్క బాధ్యతగా వారు తీసుకోవడం జరిగింది. నిధులు వస్తాయి పోతాయి, కానీ ఖచ్చితంగా ముదిరాలందరినీ కూడా ఏకతాటికి నిలబెట్టడమే నా యొక్క కనీస కర్తవ్యంగా వారు భావించి వారు చేసినటువంటి ఈ యొక్క పనికి సర్వదా మేము అందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ప్రతి ముదిరాజు బిడ్డ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని పత్రికాముఖంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ముఖ్యంగా వివిధ ఛానల్ యాజమాన్యాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముదిరాజులంటే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా. ఈ యొక్క జనాభాలో దాదాపు పద్నాలుగు పదిహేను శాతం ఉన్నటువంటి జనాభాని మీరు కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. మత్స్య ముదిరాజులంటే మత్స్యకారులు, మత్స్యకారులంటే నోరు లేని వాళ్ళు. వారి యొక్క ప్రదర్శనను కూడా మీరు రాష్ట్రానికి ప్రపంచానికి చూపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వివిధ ఛానళ్లు వారి యొక్క యాజమాన్యాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డిసెంబర్ ముప్పైన రవీంద్ర భారతిలో జరగబోయేటటువంటి ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీ మీ టీవీలో కానీ పత్రికల్లో కానీ చాలా ఘనంగా మమ్మ మాకు గౌరవించాలని, మాకు ప్రోత్సహించాలని కూడా మీకు ఒకసారి విజ్ఞప్తి చే తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై ముదిరాజ్, జై తెలంగాణ. ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ జరుగుతా ఉంది.
విజయవంతం చేద్దాం,
కార్యక్రమాన్ని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం. సర్పంచుల స- సన్మాన కార్యక్రమాన్ని
విజయవంతం జిల్లాలి.
ఆవాజ్ దో.
అనేక.